ఐ పోలవరం మండలం మురమళ్ళ రోడ్ NH రెండు వందల పదహారు ఆనుకుని ఉన్న ఇరుపక్కల అనాధికారికంగా షాపులను నిర్మించడంతో రహదారి వెంట వెళ్లే ప్రజలు, రకాల వాహనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి.
రోడ్డుకి ఇరుపక్కల అక్రమంగా షాపులు నిర్మించి ప్రజలు వెళ్లడానికి కూడా చోటు లేకుండా రోడ్డు మీదకు వచ్చి వ్యాపారాలు చేస్తున్నారు. దానితో పాటు ఆ రహదారికి ఆనుకుని ఉన్న పంట కాలువ సుమారు ఇరవై అడుగులు ఉండే కాలువ ఏడడుగులకి చేరుకుంది. రెండు పక్కల ఆక్రమానికి గురై కాలువ ఏడడుగులు చేరింది. ఇదిలా ఉండగా కాలువ వెంబటే కూరగాయల మార్కెట్, చికెన్ షాపులు, టిఫిన్ సెంటర్లో వీళ్ళందరూ కలిసి కుళ్ళిపోయిన కూరగాయలు, మిగిలిపోయిన టిఫిన్స్, అలాగే ఈ చికెన్ షాప్లో మిగిలిన వ్యర్థాలన్నీ కాలువలో వేయడం వల్ల ఇంతకు ముందు మంచినీళ్లు లేక గుత్తిని దీవి, ఎర్ర గురువు, మూలపాలెం ప్రజలు ఇదే కాలువలో వాటర్ తీసుకుని మంచినీళ్లుగా తాగి జీవనం సాగించేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ కాలువ నుంచి వ్యర్థాలు ఎక్కువగా వెళ్లటం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురై ఇన్ఫెక్షన్స్ వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. ఇదిలా జరుగుతున్న అధికారులు, నాయకులు చూసి చూడనట్లుంటున్నారు. భయాందోళనలో ప్రజలు గురవుతున్నారు. అధికారులు మాత్రం ఈ రోజు నోటీసులు ఇచ్చాం, ఆ రోజు నోటీసులు ఇచ్చామంటూ కాలం గడుపుతున్నారు తప్ప ఈ కాలువకి మోక్షం ఎప్పుడో వేచి చూడాలి.